థర్డ్ క్లాసు చదువుతున్నటువంటి అమ్మాయి శ్రీ విఘ్నేశ్వర ఈ ట్యూషన్ సెంటర్లో ఈ ట్యూషన్కి గత టెన్ డేస్ నుండి వెళ్తుంది. ఈ పేందర్పేటలో ఈ ట్యూషన్ సెంటర్ ఉంది. తర్వాత ఈ ట్యూషన్ సెంటర్కి వెళ్తే అక్కడ ట్యూషన్ టీచరు ఈ అమ్మాయిని సెక్సువల్గా అసాల్ట్ చేశారని చెప్పేసి వాళ్ళ మదరు ఈరోజు రిపోర్ట్ ఇచ్చింది. మన లెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో రిపోర్ట్ ఇచ్చింది. కేసు కట్టాము. కేసు కట్టి దర్యాప్తు ప్రారంభించాము. అమ్మాయిని కూడాను మెడికల్కి పంపించాము. ముద్దాయిని కూడా కస్టడీలో తీసుకున్నాము. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. అతను ఇతని పేరైతే Korada Adibabu, two years, Vadabalja by caste, Pendorapeta, near Pendorapeta Pendorapeta centre పెయిందర్పేటలో ఉంది,
Forty two.
అక్కడేనా?
అక్కడే ఉంది. అంటే అది కాన్వెంట్ కమ్ స్కూల్.
ఈయన ట్యూషన్ టీచరా?
ఇతను ట్యూషన్ టీచర్ కాన్వెంట్ రన్ చేస్తున్నాడు. ఒక ఫార్టీ మెంబర్స్ మగపిల్లలు మగపిల్లలతో రన్ చేస్తున్నాడు. Convent cum school, nursery to fifth class వరకు.
ఈయన అసభ్యకరంగా ప్రవర్తించాడని నేనే కదా సార్, లేకపోతే ఇంకేమన్నా?
అసభ్యకరంగా అంటే సెక్సువల్ అసాల్ట్ అంటే అది ఆమె తాలూకా ప్రైవేట్ పార్ట్స్ని పార్ట్ మీద ఏంటంటే ఫింగరింగ్ చేసి టచ్ చేసాడని చెప్పేసి రిపోర్టు. ఆ రిపోర్ట్ మేరకు ఈరోజు వాళ్ళ మదర్ ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేయడం అయింది. Three seventy six POCSO act five read P C five read with thirty four POCSO act వేసాం.
ఏం చదువుకున్నాడమ్మా?
POCSO act two two thousand twelve వేసాం. కేసు నమోదు కేసు నమోదు సిఐ గారు చేశారు. తదుపరి దర్యాప్తు ఏసీపీ గారు నేను నేను టేకప్ చేశాను. అలా చేసి ముద్దాయిని అదుపులో తీసుకున్నాము, అరెస్ట్ చేసాము. ఈరోజు evening seventy six three seventy six I P C section five read with five read with six six of POCSO act.
remand.
Audio Jungle.